విడవనని పెళ్లి ప్రమాణం. నా కన్న కొడుకు నా ఎదురుగా తిరుగుతుంటే అబ్బో కన్నుల పండుగగా నేను ఆనందిస్తుంటాను. నాకు ఒక కొడుకున్నాడు, వాడు ఎదిగితే నన్ను చూసుకుంటాడని. కానీ ఒకటి గుర్తొస్తుంది, ఒకరోజు నాకు ఆఖరి క్షణం ఎదురైనప్పుడు కట్టుకున్న నా భార్య నా పక్కనున్న నన్ను ఆపలేదు కదూ. ఆఖరి క్షణం గుర్తొచ్చినప్పుడు కన్న కొడుకు ఎదురుకున్నా నన్ను ఆపలేడు కదూ. అప్పుడు గుర్తొస్తుంది, ఇది ఒక ఒంటరి ప్రయాణం.
కట్టుకున్న వారితో నీవు కలిసి విడువనన్నావు, నీవు కన్నవారే నీకు కంటి పాపలన్నావు. కట్టుకున్న వారితో నీవు కలిసి విడువనన్నావు, నీవు కన్నవారే నీకు కంటి పాపలన్నావు. నీ వారే ఎందరో ఉన్నా ఆపలేరు ఆ క్షణము, నీ వారే ఎందరో ఉన్నా నిన్ను ఆపలేరు ఆ క్షణము. గుండె చప్పుడు ఆగకముందే తెలుసుకో నిజాన్ని, ఆఖరి గడియే రాకముందే తెలుసుకో సత్యాన్ని. గుండె చప్పుడు ఆగకముందే తెలుసుకో నిజాన్ని, ఆఖరి గడియే రాకముందే తెలుసుకో సత్యాన్ని. ఆఖరి క్షణమొకటి బ్రతుకులు ఆగును నీ కొరకు ఏ దినము.
ఈ ఆకారం మాట్లాడుతున్నది ఆత్మనైన నేను లోపలున్నందుకన్నమాట. ఆత్మగా ఒక శక్తిగా నేను లోపలున్నాను కనుకనే ఇది చూస్తోంది, ఇది మాట్లాడుతోంది, ఇది గుర్తుపడుతోంది, ఇది అందరితో కలిసి ఆనందిస్తోంది. కానీ ఏ క్షణమైతే ఆత్మనైన నేను ఈ శరీరాన్ని వదిలి వెళ్ళిపోతానో, ఈ శరీరపు యాత్ర ముగిసింది, ఈ ఆత్మ మరొక చోటికి వెళ్ళిపోయింది. ఈ ఆత్మనైన నేను ఈ శరీరాన్ని వదిలి వెళ్ళిపోయిన తర్వాత నేను ఎక్కడికి వెళ్ళాలి? అప్పుడు మొదలవుతుంది మరొక యాత్ర. అది నా ఫ్యూచర్. ఈ పరలోకం నుండి భూమి మీదకి వచ్చిన మనం, ఆత్మలమైన మనం, ఆత్మైన ఆ దేవుని యొద్దకు మళ్ళీ చేరాలి కదా. అది ధర్మం కదా.
ఆత్మవైన నీవు విడవాలి మట్టి దేహమును, ఆత్మ అయిన దేవుడు చేశాడు నీకు ఆ పరమును. ఆత్మవైన నీవు విడవాలి మట్టి దేహమును, ఆత్మ అయిన ఆ దేవుడు చేశాడు నీకు ఆ పరమును. చేరాలి నీవు గుండె చప్పుడు ఆగక ముందే తెలుసుకో ఈ నిజాన్ని, ఆఖరి గడియే రాకముందే తెలుసుకో ఈ సత్యాన్ని. గుండె చప్పుడు ఆగక ముందే తెలుసుకో ఈ నిజాన్ని, ఆఖరి గడియే రాకముందే ఈ సత్యాన్ని. ఆఖరి క్షణమొకటి ఈ బ్రతుకులో ఆగును నీ కొరకు ఏ దినమో. ఆఖరి శ్వాసొకటి ఈ యాత్రలో ఆగును ఒక క్షణము ఏ గడియో. ఇది చెప్పలేనిది, చెప్పిరానిది, చెప్పలేనిది, ఇది చెప్పిరానిది, ఇది చెప్పలేనిది, చెప్పిరానిది, చెప్పలేనిది, ఇది చెప్పిరానిది.
ఈ గుండె చప్పుడు ఆగకముందే తెలుసుకుందాం ఈ నిజాన్ని. ఒక ఆఖరి క్షణం ఉంది, అది చెప్పలేనిది, అది చెప్పి రానిది. ఈ ఆఖరి శ్వాస ఎప్పుడు ఆగుతుందో, ఆఖరి గడియ ఎప్పుడు వస్తుందో, ఇది చెప్పలేనిది, ఇది చెప్పి రానిది.
ఒక పాట అయితే మెసేజా? మీ ఇష్టం. ఆయన అడగండి, ఆయన ఓకే చెప్పేస్తానన్నారా? ఎంతసేపు మెసేజ్?
అన్నా ఇంకొకటి.
అవును, ఒకసారి చెప్పాలి కదా ముందు ఎంతమందికి మనకన్నా బయట.
ఇప్పుడేం కాదు.